ప్రతిరోజు మనం చూసే అద్దం ముందు భాగం, దాని వెనక ఎర్రని పూత మాత్రమే కనిపిస్తుంది. కానీ మధ్యలో వెండి పూత కూడా ఉంటుంది. ఏదైనా ప్రతిబింబం అద్దంలో కనిపించడానికి కారణం ఈ వెండి పూతనే. గాజు పలక వెనకాల వెండి పూత పూస్తారు. అది పోకుండా జిగురుగా ఉండే లెడ్ ఆక్సైడ్ను పొరలాగా వేస్తారు. నాసిరకం అద్దాల్లో వెండికి బదులు అల్యూమినియం, తగరం వాటిని వాడతారు. గాజు పలక నుండి కాంతి పరావర్తనం చెందితేనే ప్రతిబింబం కనిపిస్తుంది. దీనికి కారణం వెండిపూత. అద్దంలో మన ముఖం చూసుకున్నప్పుడు మన నుంచి వెలువడిన కాంతి గాజు పలక ద్వారా వెళ్ళి వెండి పూతను తగిలి రిఫ్లెక్షన్ చెంది మన కంటికి రూపం కనిపిస్తుంది. అలాగే వెనుక వైపు ఉన్న ఎర్రని పూత కనిపించకపోవడానికి కారణం కాంతి అక్కడి దాకా చేరకపోవటమే. ఎందుకంటే కాంతి వెండి పూతను చేరగానే అది రిఫ్లెక్షన్ చెంది తిరిగి వెనక్కి వస్తుంది కాబట్టి ఆ ఎర్రని పొర అనేది కనిపించదు.